మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో ఈసారి గతంలో ఎన్నడూ జరగని విధంగా నాగారంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిదవ మహాపడిపూజ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. నాగారంలో మున్నెన్నడూ లేని విధంగా మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో పద్దెనిమిది మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక ప్రత్యేకతలు కూడా ఉండడం విశేషం. ఇప్పటికే అయ్యప్ప స్వాములతో పాటు భక్తులు కూడా పెద్ద ఎత్తున శ్రీ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిదవ మహాపడిపూజ మహోత్సవానికి విచ్చారని మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగానే వారి స్వగృహం రాంపల్లి క్రాస్ రోడ్ నుంచి సుర్వి బాబయ్య ఫంక్షన్ హాల్ వరకు అంగరంగ వైభవంగా అదే రోజు ఉదయం ఆరు గంటలకు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుందని ఆయన చెప్పారు. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర శుద్ధ అష్టమి తేదీ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు పడిపూజ కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ అయ్యప్ప మహాపడి పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి ఈ సందర్భంగా హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ ఆకాంక్షించారు. ఇతర వివరాలకు double nine one two one nine five double eight five అనే ఫోన్ నెంబర్లు సంప్రదించాలని ఈ సందర్భంగా మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురుస్వామి సమస్త భక్తజన కోటికి మరియు సమస్త అయ్యప్ప స్వాములకు విజ్ఞప్తి చేయడం జరిగింది.
నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నాము. ముఖ్యంగా కార్తీక మాసం నేపథ్యంలో అయ్యప్ప మాల ధరించిన ఈ శబరియాత్రకు సంబంధించి అయ్యప్ప పూజలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నాగారంలో మనకు మహాపడి పూజ పెద్ద ఎత్తున మాదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గురు సమాధంలో జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఈ వివరాలను వారిని అడిగి తెలుసుకుందాం. గోవర్ధన్ రెడ్డి స్వామి గురుస్వామి చెప్పండి, ఇక్కడ ఏ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు?
స్వామియే శరణమయ్యప్ప, శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్ స్వామి సూర్యబాబాయ్య గార్డెన్స్లో అది పద్దెనిమిదో మహాపడిపూజ ఉంది స్వామి.
గట్టిగా.
పొద్దున ఆరు ఆరు గంటలకు ఊరేగింపు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది స్వామి. ఇక్కడ ఎవరు చేయని విధంగా కనీ విని రీతిలో ఉంటుంది స్వామి. నాగార్జున స్వామి ఇంతవరకు ఎవరు చేయలేదు. అలా చాలా వైభవంగా ఉంటుంది స్వామి ఊరేగింపు కార్యక్రమము.
అంటే ఇప్పుడు ఈ మహాపడి పూజ మీరు అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు ఇది?
నాది ఎయిటీన్త్ టైం స్వామి, పద్దెనిమిది సంవత్సరాలు చేస్తున్నాను నేను మాల.
ఆహా. అంటే ఈ మాల వేయడానికి సంకల్పం ఏంది?
మా మాదిరి భూపాలరెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో మేము వేస్తున్నాం స్వామి.
కోరుకునే అవుతాయి,
మా స్వామి గురుస్వామిని చూసే ఇన్స్పైర్ అయ్యి
కోరుకునే జరుగుతాయి,
ఆ!
మేము వేయడం జరిగింది స్వామి. ఫస్ట్ నుంచి
కోరుకునే జరుగుతాయి.
ఆహా!
మేము కోరుకున్నది కూడా జరుగుతుంటుంది.
ఆహా!
అయ్యప్ప స్వామి కోరుకున్నది జరుగుతుంది కాబట్టి.
అంటే మీరు ఫస్ట్ ఇది పూజా కార్యక్రమం అంటే ఇది కన్యస్వామి, గురుస్వామి అంటే ఇది ఎట్లా ఇది ఇది ఎట్లా క్రమం అసలు ఫస్ట్ ఏది ఇస్తారు?
అవును స్వామి, కన్యాస్వామి ఉన్నప్పుడు ఒకసారి చేశాను. ఫస్ట్ నేను కన్యాస్వామి ఉన్నప్పుడు చేశాను స్వామి పూజ.
ఆ!
నైన్త్ టైం చేశాను, మళ్ళీ ఇప్పుడు ఎయిటీన్త్ టైం కూడా చేస్తున్నాను స్వామి.
ఆహా!
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాయి పూజ.
అంటే
ఊరేగింపు కార్యక్రమం చాలా బాగుంటుంది స్వామి.
ఆ!
కాశీ నుంచి గంగా హారతి ప్రోగ్రామ్ ఉంది.
కాశీ నుండి గంగారతి కూడా ప్రోగ్రాం,
ఊరేగింపులో చాలా ఉంటాయి ప్రోగ్రామ్స్. ఊరేగింపులో కనీ విని ఎరగని రీతిలో ఉంటుంది స్వామి ప్రోగ్రామ్.
అంటే మహాపడి పూజ ప్రత్యేకతలు ఏం చెప్పుకోవచ్చు మనం? గంగా నుంచి ఆ!
హారతి ఉంటుంది స్వామి. మళ్ళా కేరళ నుంచి హారతి ప్రోగ్రామ్ అది ఉంటుంది. లేడీస్ వస్తారు వాళ్ళు.
కేరళ.
కేరళ కాన్ దీప దీపారాధన
దీపాల దీపారాధన చేసి మన
ఆ!
అయ్యప్ప స్వామికి హారతి ఉంటుంది.
ఆ!
కాశీ నుంచి ఉంటుంది, కేరళ వాళ్ళు కూడా వస్తారు హారతి ఇవ్వడానికి.
ఆహా!
మనకు కాంతారా సెట్ అని ఉంటుంది ఒకటి, కాంతారా కాంతారా సెట్ ఒకటి ఉంటుంది.
ఆ! ఓకే.
మళ్ళా మన ఆభరణాలు వాళ్ళకు వాళ్ళు వాళ్ళు వస్తున్నారు.
ఆ! ఆ!
ఇంకోటి
ఓకే. అంటే ఇది ఎక్కడ జరిగే స్థలం ఎక్కడ మహాపడి పూజ?
సూరిబాబాయ్ గార్డెన్స్ స్వామి, రాంపల్లి ఎక్స్ రోడ్, రాంపల్లి రాంపల్లి చౌరస్తా, అమ్మ రాంపల్లి X road.
సూరిబాబు నాంపల్లి అంటే నాగారం మున్సిపల్ లిమిట్స్. ఆహా! అంటే ఈ సందర్భంగా మీరు భక్తులకు మీరు ఏం అప్పీల్ చేయదలుచుకున్నారు?
అధిక
అందరు అందరు
అందరు రావాలని,
సంఖ్యలో పాల్గొని అధిక
అందరు స్వామి గ్రామస్తులు కానీ అయ్యప్ప స్వాములు కానీ అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపాకటాక్షానికి పాత్రలు కాగలరు.
ఆహా!
ఖచ్చితంగా రాగలరని మన
తర్వాత ఇది మీరు ముఖ్యంగా ఈ మాల వేసుకున్న తర్వాత మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాగా అందుకే వేసుకుంటాం స్వామి మాల. ప్రతి సంవత్సరం వేసుకుంటాం మాల మేము.
ఆ!
మేము మనం కోరుకున్న జరుగుతుంది.
మీరు నెక్స్ట్ యాత్ర ఎప్పుడుంది?
డిసెంబర్ ఫస్ట్ వస్తాం మళ్ళీ మన యాత్ర
ఆహా!
డిసెంబర్ ఒకటి
ఓకే.
డిసెంబర్ ఒకటి.
అంటే ముఖ్యంగా మహాపడి పూజ ప్రత్యేకత ఏమని చెప్పుకోవచ్చు మనం?
నాది పద్దెనిమిదో సారి స్వామి.
ఆ!
నేను నాకున్న ఫస్ట్ నుంచి నేను కనుక్కుంటాను. నేను పద్దెనిమిదో సారి మాత్రం అంగరంగ వైభవంగా చేయాలనేసి నాకు సంకల్పం ఉంది.
ఆహా!
దాన్ని బట్టి నేను చేస్తున్నాను స్వామి.
ఓకే. అంటే మీరు ఈ అయ్యప్ప మాల ద్వారా ముఖ్యంగా భవిష్యత్తులో ఇంకా ఏం చేయాలనుకుంటారు సేవా కార్యక్రమంగా?
తోచిన కాడికి చేస్తారు.
మేము ప్రతి మేము మేము ప్రతిసారి మేము ఇస్తూనే ఉంటాం స్వామి. పాదయాత్ర చేసే స్వాములకు కూడా మా నాగరం నుంచి ఒక ఇరవై క్వింటల్ల బియ్యం పంపించాం.
ఇరవై క్వింటల్ల బి ఇరవై క్వింటల్ల బియ్యం పంపించారు.
ఆహా!
పాదయాత్ర చేస్తారు కదా స్వామి స్వాములు,
ఆ!
గణేష్ టెంపుల్ నుంచి పోయినారు.
పాదయాత్ర చేసే స్వాములకు కూడా మా నాగారం నుంచి గణేష్ టెంపుల్ నుంచి పాదయాత్ర స్టార్ట్
ఆ!
మన సికింద్ర
అవుతుంది.
ఆ!
వాళ్ళకి కూడా మేము నాగారం తరఫున ఇరవై క్వింటల బియ్యం పంపించాం. మా స్వాములు ప్రభాకర్ రెడ్డి స్వామి, గోవర్ధన్ రెడ్డి,
ఆ!
శివకాంత్ రెడ్డి,
శివకాంత్ రెడ్డి,
ఆ!
దాసరి వెంకటరెడ్డి,
ఇంకా వేరే
ఆహా!
మేము నలుగురం కలిసి ఒక ఇరవై క్వింటల బియ్యం మనం పాదయాత్ర స్వాములు కూడా ఇచ్చాం స్వామి.
ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు స్వాములు కూడా యాడ్ అయ్యి ఉన్నారు
వాళ్ళు
వాటర్
ఇందులో ఇందులో వాళ్ళు కూడా మొత్తం నాగారం నుండి ఇరవై క్వింటల్ల
ఆ! ఆ!
ఇరవై క్వింటల బియ్యం,
బియ్యము ప్లస్
ఆ!
వాటర్
వాటర్
ఇక్కడ నుండి ఇక్కడ నుండి అక్కడ దాకా శబరి దాకా వెళ్ళే స్వాములందరికీ నీళ్లు నీళ్లు ఫార్టీ ఫార్టీ వన్ డేస్కి సంబంధించి మొత్తం ఏమి ఎంత రైస్ పడుతుందో, వాటర్ ఎంత పడుతుందో అంత నాగారం నుండే ఇక్కడికి పంపించాము.
Forty one forty one days సరిపోయే సామాన్ మొత్తం సామాగ్రి ఇచ్చాం.
హుహు. అంటే ఇప్పుడు ఈ
నేను ఇంత ఇంతకుముందు లాస్ట్ టైం పాదయాత్ర చేసిన కాబట్టి లాస్ట్ టైం కూడా మేము అక్కడ వాళ్ళకు స్వాములకు అన్నదానం చేసినాము.
ఏర్పాటు చేసాం. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వాళ్ళకి చేస్తాం స్వామి ఖచ్చితంగా.
ఆహా! ఆ!
ప్రతి సంవత్సరం మా నాగారం తరపు నుంచి వాళ్ళకు సాయం చేస్తాం.
ప్రతి సంవత్సరము మాతోటి
పాదయాత్ర చేస్తాం ఖచ్చితంగా మేము మా తరపు నుంచి మాత్రం సాయం అందిస్తాం ఖచ్చితంగా వాళ్ళకి.
సాయం అందిస్తాం.
అంటే ఇప్పుడు ఈ అయ్యప్ప మాల ధరించడాన్ని మనం సనాతన ధర్మ పరిరక్షణ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
అంత అనుకో
సనాతన ధర్మంను
సనాతన ధర్మం కాపాడాలనే
సనాతన ధర్మం స్వామి చేసుకుంటాం.
హ్మ్.
మేము వేసుకుంటున్నాం.
హుహు. ఓకే. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఏం సేవా కార్యక్రమాలు ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా?
అయ్యప్ప స్వామికి సంబంధించి
ప్రతి ఇయర్ చేస్తూనే ఉంటాం మేము.
మా మాకు సంబంధించి మేము మాతోని మాతోని వీలైనన్ని సంవత్సరాలకు మేము మాల వేయడానికి మేము ఉన్నాం.
అన్నీ చేస్తూనే ఉంటాం స్వామి. మా దగ్గర కొన్ని వచ్చి అడిగితే మాత్రం కాదనుకుంటే ఇస్తాం. హండ్రెడ్ మా తోచిన సాయం
ఖచ్చితంగా మేము ప్రతి ఇయర్ ఖచ్చితంగా మాల వేసుకుంటాం. మేము
చేసుకుంటాం. మా దగ్గర ఎవరు వచ్చినా అడిగినా అయ్యప్ప స్వామి ఎవరు వచ్చి అడిగినా అని మాకు తోచినంత సాయం మేము చేస్తాం స్వామి.
అంటే దీనికి ఒక సమాజం ఏమన్నా భక్త సమాజం ఏమన్నా ఫామ్ చేశారా?
మేము ఏం ఏర్పాటు చేయలేదు స్వామి, ఏం లేదు.
ఏం లేదు కానీ
ఆ!
మా దగ్గరకు ఎవరు వచ్చి అడిగినా మేము ఇస్తాం స్వామి. కాదని కూడా మాకు తోచినంత సాయం ఇస్తాం.
ఆ!
తక్కువ మనకు స్వామి.
ఆహా! ఓకే. నెక్స్ట్ ఎప్పుడు శబరియాత్ర?
డిసెంబర్ ఫస్ట్ నుంచి స్వామి మాది
డిసెంబర్ ఫస్ట్కు శబరియాత్ర, మూడు తారీఖు
డిసెంబర్. ఆ! మరి ఈ సందర్భంగా ఓవరాల్‌గా తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప భక్తులకు మీరు మీ అనుభవంతో ఏం చెప్పదలుచుకున్నారు?
డిసెంబర్ ఫస్ట్ శబరియాత్ర. ప్రతి ఒక్కరు ఈ పూజలో పాల్గొనండి స్వామి. అంగరంగ వైభవంగా ఉంటుంది ఈ పూజ. ఆ ఊరేగింపు చాలా బాగుంటుంది స్వామి. అందరు రావాలి. గ్రామ నాగారం గ్రామస్తులు కానీ అయ్యప్ప స్వాములు కానీ ప్రతి ఒక్కరు వచ్చి అయ్యప్ప కృపకు పాత్రలు కాగలరు స్వామి. స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
ఓకే. ఓకే. మీరేమైనా చెప్తారా ఇంకా?
పర్లేదు పర్లేదు.
ఏ? ఆ! చెప్పండి.
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు. చెప్పిండు, చెప్పే కాడికి అన్నీ చెప్పిండు.
ఎడిట్ చేస్తారా స్వామి?
మళ్ళీ ఎడిట్ చేస్తారు కదా సార్,
ఓకే. ధన్యవాదాలు గు గోవర్ధన్ రెడ్డి గురుస్వామి.
స్వామి
ధన్యవాదాలు.
No thank
thank you thank you. Edit చేస్తారా స్వామి?
మళ్ళీ ఎడిట్ చేస్తారు కదా సార్.
ఓకే. ధన్యవాదాలు గు గోవర్ధన్ రెడ్డి గురుస్వామి.
స్వామి
ధన్యవాదాలు.
no thank.
thank you thank you.